శ్రీ సత్యసాయి జిల్లా ఒడిసి మండలం రెయిన్బో స్కూల్ సమీపంలో పట్టపగలే దొంగతనానికి పాల్పడ్డారు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఒడిసి మండలం రెయిన్బో స్కూల్ దగ్గరలో ఆకుతోటపల్లికి చెందిన భార్గవి అనే ఒక మహిళ ఒక చిన్న దుకాణం పెట్టుకొని జీవనం సాగిస్తోంది. సోమవారం మధ్యాహ్నం 4 గంటల సమయంలో ద్విచక్ర వాహనంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక వాటర్ బాటిల్ ఇవ్వమన్నారు. ఆ మహిళ వాటర్ బాటిల్ ఇస్తుండగా తన మెడలోని చైన్ లాగి దొంగతనానికి పాల్పడ్డారు. ఆ మహిళ వాళ్ళను అడ్డుకోగా సగం చైను తెగి కింద పడిపోయింది. మిగతా సగం చైను ఆ గుర్తు తెలియని వ్యక్తులు తీసుకొని టూ వీలర్లో గోరంట్ల వైపు వెళ్ళిపోయారని భార్గవి వాపోయారు.
నేను అంగల్లో నిన్న, ఈ పొద్దు, నిన్న రాత్రి నా చిన్న కొడుకు నేనున్నాము. ఈ పొద్దు వాడు స్కూల్కి పోయి నేనున్నా.
ఎంత ఉంటుందమ్మా బంగారము?
3 తులాలు.
చైన్ ఒకటే?
చైన్ ఒకటే, 3 తులాలు.
పీక్కున్నారా? అదే ఆ మార్క్ కూడా పడినాయిలే. బలంగా బలంగా లాగినారు.
సగం తునిగిపోయింది నా, సగం సగం పట్టుకుండేసిన.
ఆ? సగం నీ తా ఉందా?
ఆ, సగం నా తానుంది, సగం వెళ్ళిపోయింది.